మల్కాజిగిరి పరిధిలో తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండించే వరి ధాన్యాన్ని కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ మల్కాజిగిరి MRO ఆఫీస్ ముందు బైఠాయించి నిరసన తెలిపిన మల్కాజిగిరి MLA మైనంపల్లి హనుమంతరావు రైతుల కోసం తెరాస పార్టీ తలపెట్టిన దీక్షకు హాజరయ్యి మద్దతు తెలిపారు. టీఆర్ఎస్ ఉద్యమ నిరసన దీక్ష పేరుతో పెద్ద ఎత్తున మల్కాజ్గిరిలోని 136, 139, 141 డివిజన్ల కార్పొరేటర్ల ఆధ్వర్యంలో నిరసన తెలిపి రైతులపై కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగట్టిన మైనంపల్లి.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నరేంద్ర మోడీ. తెలంగాణలో రైతులు పండించిన వరి ధాన్యం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నరేంద్ర మోడీ. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఉన్నాం. మరి ముఖ్యంగా గమనించాలి, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ విధంగా ఏ ప్రభుత్వం కూడా గతంలో కానీ ఎప్పుడు కానీ ఈ విధంగా రైతన్నలను ఆదుకున్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మరి మా కేసీఆర్ గారే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము నిద్రపోము, కేంద్రాన్ని నిద్రపోనీయమని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 11th నాడు ఢిల్లీకి వస్తూ ఉన్నాం. అంతలోగానే మీరు స్టేట్మెంట్ ఇచ్చినట్టయితే మా టైము మీ టైము వృధా కాకుండా రైతన్నలు హ్యాపీగా నిద్రపోతారు. తప్పకుండా మరి 11th లోగానే డిసిషన్ తీసుకొని స్టేట్మెంట్ ఇవ్వాలని గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మేము మాటల్లో కాదు చేతల్లో ముందుకు పోతాం, రైతన్నలకు అండగా ఉంటాం, కొనుగోలు చేసే వరకు మేము నిద్రపోమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.